నమస్కారం అండి. ఈరోజు మేము వీడియో ముందుకు వచ్చి మాట్లాడుతామంటే ఒక చిన్న వివరణకి వచ్చిన, గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రులు ఎవరైనా సరే కానీ మతాలకు, కులాలకు అందరికీ న్యాయం చేయాలంటే చేయలేకపోతున్నారు. అది రియాలిటీ. కానీ ప్రాబ్లం ఉన్న దగ్గరనే, సమస్య ఉన్న దగ్గరనే సొల్యూషన్ ఉందని చెప్పేసి వాళ్ళకి తెలుసు. అయినా కానీ 100% వాళ్ళు చేయలేకపోతున్నారు. ఉదాహరణకు వచ్చేసి సింపుల్గా వచ్చి చిన్న వివరణ ఇస్తాను. ఒక ప్లేస్లో ఒక డ్యామ్ కట్టడానికి, ఆ డ్యామ్ కడుతున్నప్పుడు 10 ఊర్లు అక్కడి నుంచి తరలించాలి కదా. సరే, డ్యామ్ కడుతున్నప్పుడు ప్రజెంట్ డ్యామ్ కడుతున్న ప్రజెంట్ వచ్చింది, అలా మీకు టార్గెట్ ఉంది. డ్యామ్ కడుతున్నప్పుడు అక్కడి నుంచి షిఫ్ట్ కడుతున్నప్పుడు డ్యామ్ ఈ నెలలో మీరు స్టార్ట్ చేస్తున్నప్పుడు, ఆల్రెడీ కడుతున్నప్పుడు 10 year before మీరు అక్కడ ఉన్న 10 ఊర్లకు వేరే ప్లేస్ షిఫ్ట్ చేసుకొని వాళ్ళకి ఆ విధానంగా ఇస్తే డెవలప్మెంట్ అయిన తర్వాత షిఫ్ట్ చేసుకోవచ్చు కదా. ఎందుకు సడన్గా మీరు అవి ఈ విధంగా చేస్తారు? ఆలోచించండి. మరొక విషయం ఏంటంటే, ముదిరాజులకు కూడా కొన్ని విషయాలు నేను స్పష్టంగా కొన్ని ఎవిడెన్స్ కూడా మీ ముందుకు పెడతాను, మరొక వీడియోలో పెడతా. జస్ట్ మాట మాడుతున్నా. CM గారు గతంలో మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో వచ్చేసి నేను CM కాగానే 2029లో మీరు BCAలో ఉన్నారు, 2029లో మీరు BCAలో ఉన్నారు, నేను గెలవంగానే మంచి మంచి లాయర్ని, మంచి మంచి అడ్వకేట్లు పెట్టుకొని మీ కేసుని గెలిపించి మళ్ళీ మిమ్మల్ని BCAలో, ఇప్పుడు ప్రజెంట్ BCDలో ఉన్నారు కదా, మళ్ళీ మిమ్మల్ని BCAలో చేరుస్తా అని చెప్పేసి అన్నారు. కేసీఆర్ గారు అప్పుడు అక్కడ ఉన్నదాన్ని చేస్తా అని చెప్పిండు. సరే, అది చేయలేదు, అందు గురించి తను ఓడిపోయిండు అని చెప్పేసి ఒక కోణం ఉంది. Right, okay, clear cut. మరి మీరు కూడా ఈరోజు గెలిచారు కదా, ఎన్ని రోజులు అవుతుంది? సుమారుగా ఇప్పటివరకు సంవత్సరం అవుతుంది మీరు వచ్చి. మరి ఎందుకు ముదిరాజులకు మీరు ఈ విధంగా చేస్తారు? వన్ డే CM మీరు సినిమా చూసారు కదా, ఒక్కరోజు ముఖ్యమంత్రి చూసారు కదా, 24 గంటల్లో మరి సినిమాలు అన్నీ జరుగుతున్నాయి కదా, మరి నిజంగా జరగలేమంటారా? నిజంగా జరగలేమంటారా? మీకు నేను సవాల్ ఇస్తున్నా, ఒక 6 నెలలు నన్ను CM చేయండి, నన్ను CM చేయండి. ఎన్ని కులాలకు ఎన్ని మతాలకు 6 నెలలు నేను చూపిస్తా, చేసి చూపిస్తా అంటున్నా. CM అయినంటే మీ తమ్ముడు గారు ఏ హోదా లేదు, వార్డు నెంబర్ గెలిచినంటే లేదు, జెడ్పీటీసీ గెలిచినట్టు లేదు, ఎంపీటీసీ గెలిచినట్టు లేదు, సరే ఎమ్మెల్యే గెలిచినట్టు లేదు, మీ తమ్ముడు గారికి కానువే వస్తుంది. అంటే ఇక్కడ త్రికోణంగా డిగ్రీ మనము ఆలోచిస్తే ఒక ఇంట్లో ఒక్కరికి హోదా వస్తే అందరూ జల్సా చేయొచ్చు అని చెప్పేసి సంగతి మాత్రం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మంచిగా హోదా ఉండొచ్చు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు చేయట్లేదు కదా, 6 నెలలు టైం మాకు ఇవ్వండి, ముదిరాజులకు ఇవ్వండి, ఏ హోదా ఇవ్వండి మాకు, CM హోదా ఇవ్వండి. మా ముదిరాజు సంఘాలు మంత్రివర్గం కావాలి మాకు, ఈ ఎమ్మెల్యే సీట్లు కావాలి, మేమెంతో మా వాటంతా కావాలని చెప్పి అడుగుతున్నారు కదా. ఇవన్నీ మేమేమో అడగం, ఇవన్నీ మేము అడుగుతలేం. ఒకటే క్లియర్గా 6 నెలలు CM కుర్చీ మాకు ఇవ్వండి, 6 నెలలు పక్క జరగండి, జస్ట్ 6 నెలలు, 6 నెలలు మాత్రం పక్క జరగండి. బీసీడీలో ఉన్నాం కదా మేము, BCAలోకి మార్చడానికి 6 నెలలు టైం ఇవ్వండి మాకు అంతే, మేము చేసి చూపిస్తాం. మత్స్యశాఖ సంబంధించిన విషయాలు కూడా మేము అన్నీ సర్దుకుంటాం. మేము ఎంతో మాకెనగా అక్కడ మనకు కోకపేటల భూములు మాకు కేటాయించారు కదా, అక్కడ కూడా భవనం కూడా మేము నిర్మిస్తాం. జస్ట్ 6 నెలలు మాత్రం ఇవ్వండి మాకు టైం, 6 నెలల్లో మేము చేసి చూపిస్తాం. మీరు గెలవడానికి మేము ఎంతో మీ పైన ఆశ పెట్టుకొని మీకు ఓట్లు వేయించి గెలిపిస్తే ఇప్పటి వరకు పెడచెవున పెట్టిర్రు. మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిర్రు ముదిరాజులని మీరు మమ్మల్ని గెలిపిస్తే మేము ఖచ్చితంగా మాత్రము మీరు బీసీడీలో ఉన్నారు కదా, BCAలో తప్పకుండా మీకు చేరుస్తామని చెప్పారు. ఓకే, ఎక్కడ పోయింది మరి, ఎటు పోయిరు? అందు గురించి చెప్తున్నా, మీకు చెయ్యనిక రాకపోతే, మీకు ప్రాబ్లాలు సాల్వ్ చేయనిక రాకపోతే మా ముదిరాజులకు 6 నెలలు CM హోదా ఇవ్వండి, మేము చూపిస్తాం. మా సమస్యలు మేమే మొత్తం అన్ని సంతకాలు మేమే పెట్టుకుంటాం, ఫటాఫట్ ఫటాఫట్ మొత్తం అన్ని ఎగరగొడతాం. ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం. మీ వల్ల అవుతలేదు కదా. మత్స్యశాఖ సంబంధించి 18 నెలల నుంచి మాకు ఇవన్నీ ప్రాబ్లం ఉన్నాయి కదా. బీసీడీలో నుంచి BCAలో మార్చి మీకు మీ వల్ల అవ్వట్లేదు కదా, మీరు చేయట్లేదు కదా. దానిపైన మీరు స్పెషల్ కమిటీ మీరు చేయట్లేదు కదా. కొల్లాపూర్ విషయం పైన కూడా మీకు మీ దృష్టికి తీసుకొచ్చినాం, దాని పైన కూడా మీరు మాట్లాడతలేరు కదా. రాష్ట్ర ముదిరాజు కొల్లాపూర్ భవనం గురించి ఎన్నో రాజకీయ ఒత్తిళ్ల వల్ల కూడా అక్కడ కూడా ప్రాబ్లాలు అవుతున్నాయి కదా. మరి కోకపేటల భూమి కూడా మాకు కేటాయించారు కదా. అంటే మా ముదిరాజు బిడ్డలకు బిల్డింగ్ అవసరం లేదా? మా ముదిరాజు బిడ్డలకు ఎడ్యుకేషన్ అవసరం లేదా? ఎక్కడ ఉన్నారా మా ముదిరాజు బిడ్డలు? తెలంగాణలో ఎన్ని శాఖల్లో మా ముదిరాజు బిడ్డలు ఏ హోదాలో ఉన్నారా? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ పోతున్నారు సార్ మీరు? అందు గురించే మేము ఏమంటున్నామంటే ఇవన్నీ మాకేమొద్దు, మా సంతకాలు మేము పెట్టుకుంటాం, ఎక్కడ ఏం పెట్టుకోవాలో మేము మా ప్రాబ్లం మేము సాల్వ్ చేసుకుంటాం. ముదిరాజుల పైన ఎన్ని కేసులు ఉన్నావో మేము అవన్నీ మేము న్యాయంగా మేము కోర్టుతోటి మేము స్పెషల్ కమిటీ మొత్తం అన్నీ మేము ప్రాబ్లం చేసుకుంటాం. 18 ఏళ్ళ నుంచి మత్స్యశాఖ సంబంధించిన విషయాలు మేము 18 ఏళ్ళ నుంచి మత్స్యశాఖ సంబంధించిన విషయాలు తీరుస్తలేరు కదా. మేము బీసీడీలోనే ఉన్నాం కదా, BCAలో ఉండి బీసీడీలకు మనం లాగి ఇల్లేసారు కదా. ఆ ప్రభుత్వం ఎక్కడ పోయింది తెలుసు కదా. అందుకే క్లియర్గా మా ముదిరాజు బిడ్డలకు 6 నెలలు CM హోదా ఇవ్వండి, ఇచ్చిన తర్వాత చూడండి, మీకు మేము చేసి చూపిస్తాం. ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే, ఇంకా చూస్తాం మా సార్ చేస్తాడు, ఇంకా చూస్తాం ఇంకా చూస్తాం అంటే లేదు, మీ కంటికి కనబడతలేదు, ముదిరాజుల బాధలు కనబడతలేవు, ముదిరాజుల గోసలు మీకు కనబడతలేవు, ముదిరాజు బిడ్డలకు జాబులు కనబడతలేవు. మీకు ఎక్కడ ఉన్నారు ముదిరాజు బిడ్డలు? ఎక్కడ ఉన్నారు అంటున్నా, ఏ శాఖలో ఉంటారు ముదిరాజు బిడ్డలు? ఎందుకు మీకు అంటున్నా? అందుగురించే మంత్రి వాళ్ళు మాకు మేమెంతో మా వాటెంతో, మీరేమొద్దు, మీకు ఇవ్వనికి రాదుగా, మీకు లంక బిందెలు ఉన్నాయని అనుకొని వచ్చిన ఇక్కడ ఏం లేదు, లెక్కలు మాత్రమే చెప్తున్నా అంటున్నారు. ఓకే, అయినా కానీ ముదిరాజుల సమస్యలు మావి మేము సంతకాలు పెట్టుకుంటాం. 6 నెలలు హోదా ఇవ్వండి మాకు, జస్ట్ CM హోదా మాకు ఇవ్వండి, ముదిరాజు బిడ్డకి మాకు పగ్గాలు అందియండి ఒకటి, జస్ట్ 6 నెలలు ఇవ్వండి అంతే. మిగతా తర్వాత ఏ క్యాస్ట్కి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ క్యాస్ట్కి మళ్ళీ ఒక 3 నెలలు వాళ్ళకి CM హోదా ఇవ్వండి. మళ్ళీ మరొక విషయం, మళ్ళీ ఎస్సీ వాళ్ళకి ప్రాబ్లం ఉంది కదా, వాళ్ళని ఒక 6 నెలలు CM చేయండి, అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు దెబ్బ తాకితే నా పెయిను నా బాధ నాకే తెలుసు, మీకేం తెలుసు? తెలియదు కదా. అందుగురించే మాకు దెబ్బ తాకింది, మా గుండె గాయం అయింది. ఆ గాయం కావడానికి మాకు ఇవ్వండి, CM హోదా ఇవ్వండి, మేము మా పెన్నులు మా చెక్ పవర్ మొత్తం మాకు ఇవ్వండి. అప్పుడు ఏదైనా కానీ క్లియర్గా మేము చూసుకుంటాం. మా ప్రాబ్లం అయిపోతే కదా, ఓకే మా ప్రాబ్లం అయిపోయింది, మాకు CM హోదా మాకు అవసరం అని చెప్పేసి మేమే దిగిపోతాం. దాని తర్వాత ఏ కమిటీలో ఎక్కువ ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళకు 3 నెలలు ఇవ్వండి, మరో కమిటీకి మళ్ళీ ఇంకో 3 నెలలు ఇవ్వండి, సాల్ సర్దుకుంటే సమస్యలు మొత్తం అంతే కదా. ఇదే కదా మీకు కనపడతలేవు, ఎందుకు కనపడతాయి మీకు? కనపడవు అనమాట. అందు గురించి చెప్తున్నా, చేస్తేనేమో తక్షణమే ముదిరాజులను బీసీడీ నుంచి BCAలకు మారుస్తారా? కోకాపేటకు సంబంధించిన విషయాలని తొందరనే మాకు బిల్డింగ్ అక్కడ ఏర్పాటు చేస్తారా? మత్స్యశాఖ సంబంధించిన విషయాలు మాకు తక్షణమే తీరుస్తారా? లేదు మీతో కాదు అనుకుంటే 6 నెలలు పగ్గాలు మాకు అందించండి, CM హోదా డిక్లేర్ మాకు చేయండి. లేదు ముదిరాజులో ఒక లీడర్షిప్ ఉన్నాడు ఇవ్వండి, ఎవరికి ఇస్తారో ఇవ్వండి, క్లియర్గా ఇవ్వండి, మాకు ఇవ్వండి, ముదిరాజు బిడ్డలకి ఇవ్వండి, 6 నెలలు ఇవ్వండి. మా ప్రాబ్లం మేమంతా మొత్తం దుమ్ము దుబాన్ లేకుండా మొత్తం మేము చేసుకుంటాం. అందు గురించే మీరు చేస్తారా? CM పదవి మాకు ఇస్తారా? 6 నెలలు మేము చేసి చూపియాల. 6 నెలలు మాకు ఇవ్వండి, అప్ప చెప్పండి, మేము చేసి చూపిస్తాం మొత్తం. మాకు CM హోదా మాకు ఇస్తారా లేదా ప్రాబ్లం మీరు సాల్వ్ చేస్తారా? సెలవు.